ఏ అపాయమును మన దరికి సమీపించకుండా, అపాయములలో నీవు చిక్కబడకుండా తప్పనిసరిగా ఆయన నిన్ను కాపాడే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను, 2018వ సంవత్సరంలో నూతనంగా నాకు పాస్టమ్మ గారికి వివాహమైన తొలి దినాలలో మాకు జరిగినటువంటి యాక్సిడెంట్ విషయం మీకు అందరికీ తెలిసింది. వివాహమైనటువంటి తొలి దినాల్లోనే ప్రియులారా, అంగరంగ వైభవంగా దేవుడు ఎంతో సంతోషభరితంగా దేవుడి వివాహ కార్యాన్ని జరిగించారు. పాస్టమ్మ గారి ఊరికి ఒకసారి వెళ్ళాం, రిటర్న్ వచ్చాం. మరలా ఒక నెల ఉండి రెండవసారి పాస్టమ్మ గారి ఊరికి బయలుదేరుతూ ఉన్నాం. ఆదివారం ఆరాధన ముగించుకొని అదే రాత్రి ఆ ఆదివారం నైటే రాత్రి బయలుదేరాం. 8, 8:30 ప్రాంతంలో ఇక్కడి నుంచి బయలుదేరాం. 12 వరకు బాగానే ఉన్నాం. 12:30 1 గంట నుంచి పాస్టమ్మ గారు నిద్రపోవటం ప్రారంభించారు. ఆమె నిద్రపోయినప్పుడు నాకు నిద్ర వచ్చేసింది. ఇక గుంటూరు నర్సరావుపేట హైవేలో సుమారుగా 2:20, 2:25 ఆ నిమిషాల మధ్యలో నాకు నిద్ర వచ్చేసింది. స్టీరింగ్ మీద చేతులు వెళ్ళిపోయాయి. కారు కాస్త వేగంతోనే వెళ్తూ ఉంది. ఈలోగా హైవే పక్కకి కారు వెళ్ళిపోయింది. ఏమండి, దేవుని మహాకృప, కారు పక్కకు జరుగుతున్నప్పుడు ఏ లారీయో ఏ బస్సో ఏదీ లేదు. మా ఒక్క కారే, మా కారు మాత్రమే వెళుతూ ఉంది. హైవే రోడ్లోంచి పక్కకి వెళ్ళిపోయింది. ఒక పెద్ద డివైడర్ ఉంటే ఆ డివైడర్కి ఫలేమని ఒక్కసారిగా కొట్టేసుకుంది. ముందర ఇంజన్తో సహా నుజ్జు నుజ్జు అయిపోయింది. ఎడమవైపు ఉన్నటువంటి టైరు 2 చీలికలయ్యాయి. వెనక ఉన్నటువంటి సీటు ముందరకొచ్చి ఎగిరిపడ్డాయి. పైనున్న కారుకున్న పైనున్న క్యారియరు నేల మీద పడిపోయింది. వెనకల బంపర్ విరిగిపోయింది. ఆ 4 డోర్లలో 3 డోర్లు లాక్ అయిపోయాయి. నా డోర్ ఒక్కటే అన్లాక్ అయ్యింది. ముందర అద్దాలు పగిలిపోయినాయి. ఏమండి, ఇంత ఘోరాతి ఘోరంగా యాక్సిడెంట్ జరిగితే ఏమండి, కారు చూస్తే చాలా నుజ్జు నుజ్జు అయిపోయింది.
కారే నుచ్చు నుచ్చు అయినప్పుడు కార్లు ఉన్నవారు ఎలా అయిపోవాలా? అంతకంటే దారుణంగా అయిపోవాలి. ఆ రాత్రి జీవము కలిగిన దేవుడు మరొక్కసారి మా పక్షముగా ఉన్నాడని రుజువు పరుచుకునే విధముగా ఒంటి మీద చిరుగాయము కూడా లేకుండా దేవుడు కాపాడాడు. హల్లెలూయా. జీవితకాలమంతా కూడా ఈ సాక్ష్యము చెప్పినా ఆయన చేసిన మేలు ఏమండి, ఆయన చూపిన ఆ ప్రేమ తరగదు. ఆయనే మమ్మల్ని ఆ రోజు కాపాడి ఉండకపోతే ఈ రోజున ఈ స్థలములో మరొకరు ఉండేవారేమో. ఈ సేవ, ఈ పరిచర్య జరిగే ప్రాంతంలో మరొకరు ఉండి పరిచర్య జరిగేది. కృపన్నైతే ఉండేవాడు కాదు, రూతుమణి పాశ్రమ గారైతే ఉండేటువంటి వారు కాదు. దేవుడే 2018వ సంవత్సరముల కాపాడి నడిపించాడు. అపాయం కలిగిన అపాయములలో మేము చిక్కకుండా ఆయనే మమ్మలను కాపాడి నడిపించగలిగిన దేవుడు. హల్లెలూయా.